బటన్ నొక్కి విడుదల చేసిన జమకాని ఆసరా డబ్బులు. అవును, ysr asara డ్వాక్రా రుణమాఫీ నాలుగో విడతకు సంబంధించిన నిధులు బటన్ నొక్కి చాలా రోజులైనప్పటికీ ఒక పక్కన బటన్ నొక్కి టప్పట్లయితే కొట్టారు, కానీ ఈ డబ్బులు అయితే ఇంకా మహిళల ఖాతాలకు రాలేదన్నమాట. డ్వాక్రా మహిళల ఖాతాలకు అయితే రాలేదు. చాలామంది ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం బటన్ నొక్కేసాం, డబ్బులు వేసేసాం అని చెప్పేసి చెప్పుకుంటూ ఉందన్నమాట. సీఎం బటన్ నొక్కినా జమ కాని ఆసరా సాయం. నాలుగో విడత ఆసరా సాయం పేరిట గత నెల 23 అనంతపురం జిల్లా ఉరవకొండలో సీఎం జగన్ బటన్ నొక్కిన నేటికి కూడా లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ కాలేదని తెదేపా అంగన్వాడీ డ్వాక్రా సాధికార సమితి రాష్ట్ర అధ్యక్షురాలు అయితే అన్నారన్నమాట. ఇంకా నగదు పడలేదేంటని ప్రశ్నిస్తున్న మహిళల్ని వైకాపా నేతలు బెదిరిస్తున్నారని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసరా సాయం అందేలా చూడాలని కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డికి ఆమె బహిరంగ లేఖ కూడా రాశారు. మొత్తంగా చూసుకున్నట్లయితే డ్వాక్రా రుణమాఫీ పసుపు కుంకుమ కింద 1.14 కోట్ల మంది డ్వాక్రా మహిళలకు ఒక్కొక్కరికి 20,000 చొప్పున లబ్ధి చేకూర్చామని గతంలోని నేడు ఆ పరిస్థితి లేదని, వైకాపా ప్రభుత్వం లబ్ధిదారుల సంఖ్యను 79 లక్షలకు కుదించి 35 లక్షల మందికి మొండి చేయి చూపిందని, వైకాపా సభలకు హాజరు కాకపోతే పథకాలు రద్దు చేస్తామంటూ కూడా డ్వాక్రా మహిళలు బెదిరిస్తున్నారన్నారు. సో ఇప్పటికైనా ysr asara డ్వాక్రా రుణమాఫీ సంబంధించిన నిధులు ఇంకా రాని వారు అందరికీ కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన దాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే 15, 16 తారీఖు లోపు అయితే కంపల్సరీ అందరికీ వేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి ఆసరా పెన్ ఇక్కడ మనకి ysr asara డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. రాని వారందరికీ కూడా తొందరలో రాబోతున్నాయి డబ్బులు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.